సార్, మరొక ప్రశ్న. ఒక లేడీ రాస్తున్నారు. మాకు పెళ్ళయ్యి ఒక సంవత్సరం అవుతుంది. నేను ఒక ప్రముఖ సాఫ్ట్వేర్ కంపెనీలో పనిచేస్తున్నాను. అలాగే నా భర్త ఒక చిన్న కంపెనీలో పనిచేస్తున్నాడు. మా ఇద్దరి మధ్యలో ఎప్పుడూ గొడవలు జరుగుతూనే ఉన్నాయి. పెళ్ళైన 3 నెలల నుంచి కూడా గొడవలు జరుగుతున్నాయి. వాళ్ళ ఫ్యామిలీ అంతా కూడా నన్ను చాలా హింసిస్తున్నారు. పైగా ఇప్పుడు రిటర్న్లో నా మీదే కేసు పెట్టారు. నాకు మానసిక పరిస్థితి బాగాలేదని నా నుంచి విడాకులు కావాలని చెప్పి కేసు పెట్టడం జరిగింది. వాస్తవానికి నేను mentally, physically perfectly all right. కావాలని చెప్పే నా మీద ఇలాంటి కేసులు పెట్టారు. నా భర్త అంటే నాకు చాలా ఇష్టం. అతనికి విడాకులు ఇవ్వాలని నాకు లేదు. కానీ అతను నన్ను వదిలించుకోవాలనుకుంటున్నాడు. నేనేం చేయాలి?
కరెక్ట్ రీజన్స్ ఏంటండి అసలు? అంటే మిమ్మల్ని వదిలించుకోవాల్సిన అవసరం దేనికి ఉంది? ఇప్పుడు పెళ్లి చేసుకుని 3 మంత్స్ అయింది అంటున్నారు కదా, 3 మంత్స్.
1 year 3 months నుంచి ఇష్యూస్ స్టార్ట్ అయినాయి అని చెప్తున్నారు.
ఓకే ఓకే సరే. ఎవరైనా కూడా 1 ఇయర్ పెళ్ళి అయిందంటే చేసుకోకూడదనో లేకపోతే వదిలించుకోవాలనో అనుకుంటారని అయితే అనుకోవడం కష్టము. ఎందుకంటే ఒక 5 years 10 years జరిగిన తర్వాత ఏమైనా మన భేదాభిప్రాయాలు ఉండడము, సమ్ ఏదైనా కారణాలు ఉండి ఏమన్నా వదిలించుకోవాలనుకుంటారేమో. 1 ఇయర్కే వదిలించుకుంటున్నాడంటే మీ అసలు ఏం జరిగిందనేది మీకే అర్థమవుతుంది. ప్లస్ రివర్స్ మీ మీద కేసు పెట్టడం అనేది ఇప్పుడు దానికి సపరేట్గా ఏదో ప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం అయితే ఏమి ఉండదు.
ఓకే.
దానికి ఇప్పుడు your mentally not fit అనేది చెప్పాలి అంటే సమ్ ఏదైనా ఆయన దగ్గర ఏదైనా ప్రూఫ్ ఉండాలి కదా. ఇప్పుడు ఎదుటి వ్యక్తి మెంటల్ క్యాండిడేట్ అనో లేదంటే ఇంకొకటనో చెప్పడం అయితే ఈజీ, కానీ ఏ విధమైన ఎవిడెన్స్ ప్రొడ్యూస్ చేయాలి నేను?
ప్రూవ్ చేయాలిగా.
ఇప్పుడు మీరు ఫిట్గా లేరు, దాని గురించి టెన్షన్ పడాల్సిన, వరి కావాల్సిన అవసరం లేదు. మీరు నేను మెంటల్గా ఫిజికల్గా ఫిట్గా ఉన్నానని అదేదో సపరేట్గా ఒక స్టేట్మెంట్ లాగానో ఒక సర్టిఫికేట్ లాగానో మీరు ఏదో తీసుకోవాల్సిన పని లేదు. ఆ వ్యక్తి, ఎదుటి వ్యక్తి ఎవరైతే మీరు మెంటల్గా కరెక్ట్ లేరని అన్నారో it's their responsibility to produce evidence.
Okay.
ఊరికి ఎట్లా నోటికి వచ్చినట్టు ఏదో మాట్లాడడం అనేది కరెక్ట్ కాదు. ఎందుకు వదిలించుకోవాలనుకుంటున్నాడో, మీ మీద పెట్టిన కేసు ఏంటి అసలు, ఏమని కేసు పెట్టినాడు? మీకు ఈ విధమైన మెంటల్గా కానీ ఏదైనా హరాస్మెంట్ ఉంటే నన్ను నా భర్త సంవత్సరం నుంచో 3 నెలల నుంచో నన్ను ఇట్లా సతాయిస్తున్నాడు అని చెప్పేసి మీరు కేసు పెట్టండి.
ఓకే.
కౌన్సిలింగ్ అనేది ఫ్యామిలీ, ఇప్పుడు ఫ్యామిలీ కౌన్సిలింగ్లు అనేటివి అన్నీ జరుగుతూ ఉన్నాయి. యాక్చువల్గా మీకు సమస్య ఎక్కడ రైజ్ అయిందనేది మీకు మిమ్మల్ని కూర్చోబెట్టి మాట్లాడిన ఆ యొక్క కౌన్సిలింగ్ సెషన్స్లో తెలుస్తుంది అది.
ఓకే.